హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రాణమా పార్ట్ 30. ఇద్దరూ కాసేపు పెళ్లి ముచ్చట్లు అయితే తర్వాత నీ చదువు అని అడిగింది రోహి. డిగ్రీ ఎగ్జామ్స్ టైంకి నన్ను పంపిస్తా అని, తర్వాత అక్కడే చదువుకో నీకు ఇష్టముంటే అన్నాడు బావా అంది నవ్య. ఇంట్లో అందరి గురించి అడుగుతూ వదినల గురించి కూడా అడిగేసింది నవ్య. ఇంటికి చేరిన అల్లుడు కూతుర్ని గుమ్మంలోనే ఆగిపోమ్మని చెప్పి హారతి ఇచ్చారు శ్యామల. బొట్టు పెట్టి లోపలికి వెళ్ళమని తాను బయటకి వెళ్తే ఇంట్లోకి రాగానే ఉన్న సోఫా లాంటి చెక్క వస్తువు మీద ఆరుని కూర్చోమని సుధాకర్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. అర్చు బ్యాగ్ని పక్కన పెట్టి మంచినీళ్ళు తీసుకురావడానికి లోపలికి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి ఆరుకి ఇచ్చింది. వాటర్ తాగుతూ ఇంటిని చూస్తున్న ఆరుకి అది చాలా చిన్నిల్లు. ఒకే బెడ్రూమ్, కిచెన్, హాల్, చిన్న పూజ రూమ్. హాల్ కాస్త పెద్దగా ఉంటుంది. బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. మరో బాత్రూమ్ అంటే బయటికి రావాలి. ఇంట్లో ఉండేది ఇప్పుడు శ్యామల సుధాకర్ మాత్రమే కనుక పెద్ద ఇబ్బంది ఏమీ అనిపించడం లేదు. ఇంటికి ఎవరైనా వస్తే మాత్రం కాస్త కష్టంగా ఉంటుంది. కొంచెం ఇరుకన్నమాట. వచ్చేప్పుడే తిని వచ్చారు కనుక కాసేపు పడుకోండి బాబు అని టైం 2 అవుతూ ఉంటే అంది శ్యామల ఆరుని. అతనికి అక్కడే కూర్చోవడం ఇబ్బంది అనిపించి అలాగే అనగానే అర్చు అబ్బాయిని రూమ్లోకి తీసుకువెళ్ళు అని ఇంట్లో ఉన్న ఒక్క బెడ్రూమ్ని చూపించారు. ఆరు రా అంటూ తనని తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిన అర్చు బ్యాగ్ని పక్కన సెల్ఫ్లో పెడుతూ ఉంటే రూమ్ని పరికించి చూస్తూ వాల్స్కి స్టిక్ అయి ఉన్న వారి ఫ్యామిలీ ఫొటోస్ అండ్ ఒక్కొక్కరివి సింగిల్గా ఉన్న పిక్స్ చూస్తూ బెడ్ పక్కన ఉన్న ఫ్రేమ్ని చేతుల్లోకి తీసుకున్నాడు ఆరు. అందులో అనూష, అర్చన, శశాంక్ ఉన్నారు. ముగ్గురు పిల్లల ఫోటోని ఫ్రేమ్ చేసి బెడ్ పక్కనే పెట్టుకొని ఉదయం లేవగానే చూడడం సుధాకర్కి అలవాటు. పిల్లలతో పాటు శ్యామల హాల్లో పడుకుంటే సుధాకర్ ఒక్కరే రూమ్లో పడుకుంటారు. ఆరు డ్రెస్ చేంజ్ చేసుకుంటావా అంటూ ప్యాంట్ నుండి షార్ట్లోకి షిఫ్ట్ అవుతాడు అని అడుగుతుంది అర్చు. ఇవ్వు అంటూ షార్ట్ వేసుకొని బెడ్ మీద పడుకొని రూమ్ చూస్తూ ఉంటే ఫ్యాన్ వేసి ఇప్పుడే వస్తాను నువ్వు పడుకో అని చెప్పి బయటకు వస్తుంది అర్చన. అతనికి ఒక్కనికే బోర్ అనిపించి ఫోన్ చూస్తూ దాన్ని పక్కన పెట్టేసి నిద్రలోకి జారుకున్నాడు ఆరు. ఇంట్లో ఉంటే మ్యాక్స్ చేసే పని ఆఫ్టర్నూన్ స్లీప్నే అవ్వడంతో త్వరగా నిద్ర పట్టింది అతనికి. అర్చు బయటకు వచ్చి తన జీతం డబ్బుల నుండి 8,000 తల్లికి అందించి ఇంట్లో ఖర్చులకి అమ్మ అనగానే అర్చు నువ్వివ్వడమేంటి అని వాటిని తీసుకోకుండా దూరం జరిగింది. సుధాకర్ కూడా వచ్చి అర్చు ఏం చేస్తున్నావు అని అడుగుతారు చేతిలో డబ్బు చూసి. నా జీతం వచ్చింది నాన్న, ఎప్పుడు ఇస్తాను కదా అలానే అంటూ ఉంటే ఎప్పుడు ఇస్తావు, కానీ అప్పుడు నువ్వు నా కూతురు, ఇప్పుడు నువ్వు మరొకరి భార్యవి, నీ భర్త నీ జీతం ఎక్కడా అని అడిగితే నువ్వు ఉంటుంది ఉమ్మడి కుటుంబంలో. నీ భర్త అడగకపోయినా నీ అత్త మామ అడిగితే ఏం సమాధానం చెప్తావు? నా పుట్టింట్లో ఇచ్చాను అంటావా? అప్పుడు ఏమవుతుంది అని తెలుసా అంటూ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా ఇంకా పుట్టింటి గురించి ఆలోచిస్తూ జీతం ఇస్తున్న కూతురు తల నిమురుతూ, వద్దు తల్లి, మా బాధలు మేము పడతాం. మా కారణంగా నువ్వు నీ అత్తింట్లో మాటలు పడటం మాకిష్టం లేదు అంటారు. నాన్న, అలాంటిది ఏమీ కాదు. ఇప్పుడు మీకు డబ్బెంత అవసరమో నాకు బాగా తెలుసు. అక్క పెళ్లికి చేసిన అప్పు తీరాలి అంటే నేను వచ్చేది మొత్తం పెద్ద మొత్తం కాకపోవచ్చు, కానీ ఇవి కూడా మీకు ఏదో విధంగా సహాయం చేస్తాయి. మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను, కానీ మీ కష్టాల్లో నుండి నా వంతు సాయం చేసే అవకాశం నుండి కాదు అంది అర్చన. పెళ్ళి కొన్ని అనుకోని కారణాల వల్ల జరిగిపోయింది. మీకు చెప్పి ఉంటే చేసేవారు, కానీ అంత సమయం లేకపోయింది అంతే తప్ప మీ కూతురిగా నా బాధ్యత మీ కష్టాల్లో నుండి పారిపోలేదు. తీసుకోండి అని అంటే వద్దు అంటున్నారు డబ్బులు. కూతురికి పెళ్లి కూడా చేయలేని స్థితిలో ఉండడం వల్లే అర్చు పెళ్లి చేసుకుంది అనుకున్న సుధాకర్ ఇంకా తన కష్టం మీద ఆధారపడడం సరైంది అనుకోవడం లేదు. అందుకు అతని సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డు వస్తుంది. అందుకే వద్దు అంటూ వారిస్తున్నారు. వద్దమ్మా, వీటిని నీ భర్తకివ్వు, అదే ధర్మం అని చెప్తూ ఉంటే అది కాదు నాన్న అంటూ అర్చుని ఆపేస్తూ, ఇప్పటికే మీ అత్తగారికి మా మీద పీకల వరకు కోపం ఉందమ్మా. కట్నం లేకుండానే కోడలిగా వచ్చావు అని నిన్నెప్పుడు దెప్పి పొడుస్తూనే ఉన్నారు. సునంద అంటుంది అని అర్చు ఎప్పుడూ చెప్పుకోలేదు. అయినా తల్లికి ఎలా తెలిసింది అని శ్యామల వైపు చూడగానే, నువ్వు చెప్పకపోయినా ఆమె ఎలాంటి మనిషో తెలిసిన మేము అంచనా వేసుకోగలం కదా అని, ఇప్పుడు నీ జీతం కూడా ఇస్తున్నావు, అది పెళ్లి తర్వాత అని తెలిస్తే నీ మీద విరుచుకుపడతారా? వద్దు, నీ దగ్గరే ఉంచుకో. తల్లిదండ్రులుగా నీకు ఏమీ పెట్టలేకపోతున్నాం, కనీసం వీటిని దాచుకొని మా పేరు మీద కాకుండా నీకు నువ్వుగా అయినా ఏదైనా తీసుకో అంటూ డబ్బులు వద్దు అంటారు. ఇవ్వడం తన ఇష్టమైనా తీసుకుంటే వచ్చే సమస్య కన్నా అత్తగారికి తెలిస్తే పెట్టే గొడవ తెలిసిన తల్లిదండ్రుల కష్టానికి తన వంతు సాయం చేయాలి అన్న కనీస ధర్మంతో ఆలోచిస్తున్న అర్చుకి ఆత్మాభిమానం మెండుగా ఉన్న తల్లిదండ్రులను చూస్తూ వాటిని వెనక్కి తీసుకుంటే రూమ్ నుండి కరెంటు పోతే ఫ్యాన్ లేక ఉక్కకి మెలకువ వచ్చిన ఆరు బయటికి వచ్చాడు. సరిగ్గా అదే సమయానికి, ఎందుకు మామయ్య మీ కూతురు మీకు డబ్బు ఇస్తూ ఉంటే వద్దంటున్నారు అని ప్రశ్నిస్తాడు. అల్లుడు వారి వాదన విన్నాడేమో అన్న కంగారుతో అది బాబు అంటూ సుధాకర్ శ్యామలాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటే అర్చు ఆరు వైపు చూసింది. అది బాబు అంటూ శ్యామల నసుకుతుంది. తాను ఏదో తేలిక అంటున్నా ఆవిడతో, చూడండి అత్తయ్య, తను తెలిసి తెలియక కాదు డబ్బులు ఇస్తుంది తన పేరెంట్స్కి, తన వాళ్ళు కష్టాల్లో ఉన్నారు అని కాదు, అది తన బాధ్యతగా భావించి ఇస్తుంది.
ఎంత బాధ్యత అనుకున్నా ఇప్పుడు తను నీ భార్య బాబు. పెళ్ళయ్యాక కూడా ఇంకా తల్లి తండ్రులు అంటూ ఆలోచిస్తే మీ ఇంట్లో తనకి నిందలు వస్తాయి బాబు. అర్చు, నువ్వు నీ జీతం నీ భర్తకు ఇవ్వడమే సమంజసం అంటూ ఉంటే, ఎందుకత్తయ్య కూతురికి పెళ్ళవగానే తనేదో పరాయినట్టు మాట్లాడతారు. ఇదే పని కొడుకు చేస్తే బాధ్యత అంటూ గొప్పగా చెప్తారు. అదే కూతురు చేస్తే తప్పంటారు. ఎందుకు? కొడుకైనా కూతురైనా ఇంట్లో తల్లిదండ్రులకు సమానమే కదా. పెళ్ళవడంతోనే తను తనిల్లు, తన భర్త, ఇక తాను మన గురించి ఆలోచించడం కాదు. తన కుటుంబం అత్తామామ అని ఎందుకు అనుకుంటారు? కూతురైనా కొడుకైనా తల్లిదండ్రులకి వారి అవసరం ఉండే ప్రతి క్షణం అండగా ఉండాలి. అది ఒక ఎమోషనల్గానే కాదు, ఇదిగో ఇలా ఫైనాన్షియల్గా కూడా అంటూ అర్చు చేతిలో నుండి డబ్బు తీసి ఆరునే సుధాకర్ గారి చేతిలో పెట్టాడు. డబ్బుని ఆరుని చూస్తూ దీని గురించి మీ అమ్మగారు అంటూ ఉంటే అర్చు మెడలో నేను తాళి కడుతున్నప్పుడే చెప్పింది, మీకు తను ఎప్పుడూ అండగా ఉంటాను, దానికి నేను ఒప్పుకుంటూనే పెళ్లి చేసుకుంటా అని. ఇప్పుడు కూడా వచ్చే ముందు వీటి గురించి చెప్పింది. నాకు ఏ అభ్యంతరం లేదు, తను నాకు భార్య అయినా మీకు ముందు కూతురు అని మా అమ్మ ఏదో అడిగింది అని మీరు హో తెగ హైరానా పడకండి అన్నాడు ఆరు. బట్టలు అర్చు తీసుకుంది అని కూడా చెప్పాడు. మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకుంటే వాటికైనా డబ్బు అర్చు ఇచ్చింది. అందుకే తన జీతంలో నుండి 8,000 మాత్రమే తల్లికి ఇస్తుంది ఇప్పుడు. ఆరు నేను ఇస్తాను అంటే వద్దు, కనీసం ఇవ్వైనా ఇవ్వనివ్వు అన్నాక సరే నీ ఇష్టం అంటూ మనీ తిరిగి ఇచ్చిన సైలెంట్ అయ్యాడు ఆరు. అయ్యో బాబు ఇప్పుడు పెట్టాల్సింది మేము అంటూ ఉంటే దానికి డబ్బు మీ అమ్మాయే ఇచ్చిందిలేండి అని కొంచెం మొహమాటంగా మా అమ్మ మిమ్మల్ని కట్నం ఏదైనా అడిగిందా మామయ్య అంటాడు అరవింద్. అంటే అంత త్వరగా తమ పెళ్ళిని సునంద ఒప్పుకోవడం వెనుక కట్నం కారణమై ఉంటుంది అన్న డౌట్తో అడిగాడు ఆరు. దానికి శ్యామల సుధాకర్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఎందుకు బాబు అడుగుతున్నావు అన్నారు. అంటే అమ్మకి నాకు వచ్చే కట్నం మీద ఆశ కాదు, కానీ కొడుక్కి భారీ కట్నం రావాలి అన్న కోరికైతే ఉంది, అందుకోసం మిమ్మల్ని అన్నాడు ఆరు. సునంద గారు అడిగిన 5 లక్షల కట్నం గురించి చెప్పి తల్లికి కొడుక్కి దూరం పెంచడం కన్నా ఆమె అడిగింది అతని కొడుకు విలువకు తక్కువే అని భావిస్తున్న సుధాకర్ శ్యామల లేదు బాబు అంటూ ఇద్దరూ ఒకేసారి చెప్పారు. కన్న ప్రేమ కదా ఆమెకి ఉంటుంది కదా, కొడుక్కి ఎంత కట్నం ఎక్కువ వస్తే అంత గొప్ప అని అన్నారు శ్యామల.
వాళ్ళు లేదు అన్న తర్వాతే ఆరుకి కాస్త కూల్గా అనిపించింది. అప్పటి వరకు ఏదో మూల తల్లడిగింది వారిని డబ్బు అని అనుకున్న అతనికి అలాంటిది ఏం లేదు అనడం చాలా హ్యాపీగా అనిపించి ఇక ఆ విషయం వదిలేసి, ఇక నుండి అర్చు జీతం మీ ఇంటికే వస్తుంది, మీ అప్పులు తీరే వరకు అని మాట ఇచ్చిన ఆరు వైపు కృతజ్ఞతగా చూస్తూ, బాబు మీ రుణం మేము తీర్చుకోలేము అని చేతులు జోడించి చెప్తూ ఉంటే, అయ్యో మామయ్య, న్యాయంగా అయితే కొడుకు ఏ విధంగా ఇంటి బాధ్యత తీసుకుంటాడో అలానే కూతురు తీసుకుంటుంది. ఇప్పుడు అర్చన విషయంలో నేను చెప్తుంది కూడా అదే, అంతే తప్ప ఇందులో మీరు రుణం అంటూ పెద్ద పెద్ద మాటలు అవసరం లేదు అన్నాడు అరవింద్. తను మీ కూతురు, మీకు తన అవసరం ఇప్పుడు ఎంతో ఉంది. నా సమస్య వల్ల పెళ్లి చేసుకున్నాం కానీ లేకుంటే మీ సమస్యలు తీరే వరకు తను పెళ్ళి వద్దు అనే అంది. మీ గురించి ఎంతగా ఆలోచిస్తూ ఉందో అర్థం చేసుకోండి అంటూ అర్చు వైపు చూడగానే ఆరు మనసు ఇప్పటికే తనకి తెలిసినా ఇప్పుడు ఇంకా బాగా అర్థం అవ్వడంతో అతని వైపు చిరునవ్వుతో చూసింది అర్చన. రాత్రి కొత్తల్లుడు ఇంటికి వచ్చాడు అని ఒక 3-4 వెరైటీలు వండిన శ్యామల హడావిడి పడుతూ ఉంటే సుధాకర్, ఎందుకింత హైరానా శ్యామల, నెమ్మది అంటున్నాడు. మీకేం తెలుసు, తాపీగా కూర్చొని అలానే అంటారు. ఎన్ని చేయాలి అల్లుడు వస్తే, మర్యాదలో ఏదైనా లోటు వచ్చిందంటే అమ్మో ఇంకేమైనా ఉందా అని ఒక రీల్ వేసుకుంది శ్యామల. ధీరజ్ పెళ్ళైన కొత్తలో అత్తారింటికి ఒకరోజు వచ్చినప్పుడు శకుంతల ఫోన్ చేసి మరి కొడుక్కి ఏమి ఇష్టమో ఏంటో అంటూ చెప్పిన పెద్ద లిస్టు గుర్తు చేసుకొని పెద్దల్లుణ్ణి చిన్నల్లుణ్ణి కంపారిజన్ చేసుకుని మర్యాదల్లో తన శక్తి మేర ఏ లోటు లేకుండా చూస్తుంది శ్యామల. కథ పట్ల మీ అభిప్రాయం చిన్నదైన కామెంట్లో.